హలో నమస్తే, నేను journalist YNR. Pranahita Chevella project Congress party హయాంలో 2008లో శంకుస్థాపన జరిగింది. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును అప్పుడు 32,000 కోట్ల అంచనా వ్యయంతో 8 జిల్లాలలో రైతులకు న్యాయం జరిగేలా, రైతులకు భూములకు నీళ్ళు వచ్చేలా అప్పటి కాంగ్రెస్ సర్కారు వైఎస్ రాజశేఖర రెడ్డి నేతృత్వంలో దాన్ని ప్రారంభించింది. ఆ తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల పథకంగా దానికి నామకరణం చేసి 32,000 కోట్ల రూపాయల బడ్జెట్తో అప్పుడు ఎన్నికలకు ముందు 2009 ఎన్నికల కంటే ముందే దాన్ని ప్రభుత్వం శంకుస్థాపన చేసింది. 8 జిల్లాల్లో దానికి సంబంధించిన శంకుస్థాపన చేశారు. సో ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రాణహిత చేవెళ్ల డిజైన్ పూర్తిగా రాంగ్, దీనివల్ల తెలంగాణకు మంచి జరగదు అంటూ ముఖ్యమంత్రి కేసీఆర్ దానిపైన సుదీర్ఘంగా చర్చించి తాను కొత్త డిజైన్ రూపొందించాను అనే విషయాన్ని చెప్పారు. కాళేశ్వరం పేరుతో కొత్త ప్రాజెక్టుకి నామకరణం చేశారు. దాని డిజైన్లన్నింటినీ మార్చి కాళేశ్వరం ప్రాజెక్టుని నిర్మిస్తున్నామని చెప్పారు. అంతేకాదు, కాళేశ్వరం ప్రాజెక్టుని 3 ఏళ్లలోనే నిర్మించామంటూ ప్రభుత్వం చెప్తూ వస్తోంది. గడిచిన ఎన్నికల సందర్భంగా దాన్ని పెద్ద ఎన్నికల అస్త్రంగా కూడా వాడుకుంది. kaleshwaram project ద్వారా కొత్తగా ఒక్క ఎకరా కూడా ఆయకట్టు రాలేదు. అటువంటప్పుడు ఆ ప్రాజెక్టు కోసం 1,00,000 కోట్ల రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టారు అనేది కాంగ్రెస్ పార్టీ వేస్తున్న ప్రశ్న. కొత్త ఆయకట్టు రాకపోయినప్పటికీ ఉన్న ఆయకట్టు స్థిరీకరణ జరిగింది. శ్రీరామ్ సాగర్ కావచ్చు, ఎల్ఎండి కావచ్చు, మిగతా ప్రాజెక్టుల కింద ఉన్న భూముల స్థిరీకరణ జరిగింది. ఆ స్థిరీకరణ జరగడం మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో నీటికి సంబంధించిన ఇబ్బంది లేకుండా చేశాం. కొద్ది రోజులు మాత్రమే గోదావరిలో వాటర్ అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి వాటిని పంప్ చేసి దాచడం ద్వారా రైతులకు నీటి కష్టాలు లేకుండా చేశామనేది బీఆర్ఎస్ సర్కార్ చెప్తూ వచ్చిన మాట. అయితే దీనికి సంబంధించి ప్రాజెక్టు డిజైన్ దగ్గర నుంచి ఆ తర్వాత ప్రాజెక్టు కోసం పెట్టిన ఖర్చు వరకు కాంగ్రెస్ పార్టీ అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ వచ్చింది. తమ్మిడిహట్టి దగ్గర దీన్ని నిర్మిస్తే బడ్జెట్ తగ్గుతుంది, గ్రావిటీ ద్వారా నీళ్లు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది, కానీ అలా కాకుండా మేడిగడ్డ దగ్గరికి ఎందుకు తీసుకెళ్తారు అంటూ అప్పట్లోనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేగా ఉన్న భట్టి విక్రమార్క లాంటి వాళ్ళు అసెంబ్లీలో గట్టిగా ప్రశ్నిస్తూ వచ్చారు. బట్ వాటినేటిని ముఖ్యమంత్రి కేసీఆర్ పట్టించుకోలేదు. ఏ రకంగా ఎందుకు kaleshwaram project డిజైన్ చేయాల్సి వచ్చింది, ఎందుకు కట్టాల్సి వచ్చింది, ఇలా ఎందుకు మార్చాల్సి వచ్చింది అనే విషయాలపైన ఆయన అసెంబ్లీలోనే గూగుల్ మ్యాప్ పెట్టుకొని ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. సో కాళేశ్వరాన్ని ఒక సక్సెస్ మోడల్గా మొత్తం ప్రపంచం పొగుడుతోంది, కేంద్రం పొగుడుతోంది, సిడబ్ల్యూసీ పొగుడుతోంది అంటూ బీఆర్ఎస్ సర్కార్ చెప్తూ వచ్చింది. అలాంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఒక పిల్లర్, ఒక బ్యారేజీకి సంబంధించిన ఒక పిల్లర్ ఎన్నికలకు ముందు కృంగిపోయింది. ఇది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రధానమైన అస్త్రంగా మారిపోయింది. ఏ స్థాయిలో అంటే ఉత్తర తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి గణనీయంగా సీట్లు రావడం వెనుక కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన ఒక పిల్లర్ కృంగిపోవడం అనేది ప్రధానమైన కారణమైంది అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట.
ఈ నేపథ్యంలోనే మంత్రుల బృందం కాళేశ్వరం ప్రాజెక్టుని సందర్శించారు. ఎక్కడైతే పగుళ్ళు వచ్చాయో ఆ ప్రాంతాన్ని సందర్శించారు. అక్కడ ఈఎన్సీతో సుదీర్ఘంగా మాట్లాడారు. ఈఎన్సీ మీడియాతోటి ఏం జరిగింది ఏంటి అనేది ఎప్పటికప్పుడు ఆ మొత్తం వ్యవహారాన్ని ఎప్పటికప్పుడు ఏం జరిగిందనే విషయాన్ని చెప్పారు. చెప్పిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ప్రాణహిత చేవెళ్ల తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తోంది. మళ్ళీ ప్రాణహిత చేవెళ్ల పేరుతో పాత డిజైన్ ప్రకారం ప్రాజెక్ట్ని కట్టాల్సిన అవసరం ఉంటుంది అనేది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు నిన్న మాట్లాడిన మాటలు బట్టి చూస్తే అర్థమవుతోంది. ఇది సమంజసమేనా? ఇది సరైనదేనా? ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. సరే, ప్రాజెక్ట్ కట్టాలా వద్దా అనేది బయట నుంచి మనం పొలిటికల్గా చూస్తున్నాం, పేపర్లు చదువుతున్నాం, నాయకులు మాటలు వింటున్నాం. అది ఇరిగేషన్ ఎక్స్పర్ట్సు, అక్కడ వయబిలిటీసు, బడ్జెట్లు వాళ్ళు మాట్లాడుకుంటారు, మనకు తెలియదు. బట్ ఆ రోజు బీఆర్ అంబేద్కర్ ప్రాజెక్టుగా ఉన్నదాన్ని కాళేశ్వరం పేరుతో కేసీఆర్ మార్చారు. KCR Kaleshwaram project almost finish అయిపోయిన తర్వాత, ఫినిష్ అయిపోయే స్టేజ్లో ఇప్పుడు వచ్చి మళ్ళీ మనం ప్రాణహిత చేవెళ్ల పేరుతో మళ్ళీ మార్చుకొని, మళ్ళీ అంచనాలు పెంచుకొని, మళ్ళీ బడ్జెట్ పెట్టుకొని, మళ్ళీ ఎప్పుడు ఇంకా దాన్ని పూర్తి చేసేది? దానికోసం మళ్ళీ డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితి ఉంటుందా? కాళేశ్వరం ప్రాజెక్ట్కి మొత్తం పెట్టిన ఖర్చు 93,000 కోట్లు ఎంతో చెప్తున్నారు. 1,13,000 కోట్ల అంచనా వ్యయం ఉంటే 93,000 కోట్లు ఎంతో ఖర్చు పెట్టారని చెప్తున్నారు. ఆ 93,000 కోట్లలో జరిగిన అవినీతి ఏంటో ఫస్ట్ బయటికి తీయండి. కేసీఆర్ కుటుంబం 1,00,000 కోట్లు తింటుంది అని చెప్పి ఆరోపణలు చేశారు కాబట్టి, అక్కడ నాణ్యత సరిగా లేని నిర్మాణాలు చేపట్టారు కాబట్టి, నాణ్యత లేని నిర్మాణాలు చేపట్టిన కాంట్రాక్టర్లపైన చర్యలేంటి? ప్రాజెక్టుకు సంబంధించిన అంచనాలను విపరీతంగా పెంచేసి దోచేశారని మీరు ఆరోపణలు చేసిన కేసీఆర్ కుటుంబం దగ్గర నుంచి మీరు చేసిన రికవరీ ఏంటి? వీటిపైన క్లారిటీ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు దాన్ని ప్రాణహిత చేవెళ్ళని డిజైన్ చేసినా ఇంకేం చేసినా ప్రజలు హర్షించే పరిస్థితి ఉంటుంది. సో రాజు మారినప్పుడల్లా ప్రాజెక్టు డిజైన్ మారడం అనేది అన్ఫార్చునేట్గా ఉంటుంది. కేసీఆర్ మార్చినప్పుడు ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఫీల్ అయిందో, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆర్గ్యూ చేసిందో, ఇప్పుడు మళ్ళీ అదే ఆర్గ్యుమెంట్ బీఆర్ఎస్ పార్టీ చేసే పరిస్థితి ఉంటుంది. ప్రాజెక్టుల డిజైన్ల మార్పు రాజకీయ పార్టీల నిర్ణయాల ప్రకారం ఉండకూడదు. అది ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ చేస్తున్న నిర్ణయాల ప్రకారం ఉండాలి. గత ముఖ్యమంత్రి నేనే డిజైన్ చేశాను అని చెప్పారు. ఇప్పుడు ముఖ్యమంత్రి, ఇప్పుడు మంత్రులు మీరు డిజైన్ చేస్తే కాదు కదా. అప్పుడు ముఖ్యమంత్రి డిజైన్ చేయడమే తప్పే, ఇప్పుడు మీరు డిజైన్ మారుస్తా ఉండడం తప్పే. అప్పుడు ముఖ్యమంత్రి చెప్పిన దాన్ని విని అది సరిగా లేకపోయినా యాక్సెప్ట్ చేసిన అధికారులపైన ఏం చర్యలు తీసుకుంటున్నారు? ముఖ్యమంత్రి చెప్తే అధికారులు చేసేస్తారా? ఇరిగేషన్ అధికారులు, ఎక్స్పర్ట్స్, ఇంజనీర్స్. రాజకీయ నాయకుడికి రాజకీయపరమైన డెసిషన్ తీసుకోవడానికి ఉంటుందేమో, బడ్జెట్కు సంబంధించిన వ్యవహారం చూసుకోవడానికి ఉంటుందేమో, కానీ ప్రాజెక్టు నాణ్యత, వయబిలిటీ ఇవన్నీ చూడాల్సింది ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ కదా, ఐఏఎస్ ఆఫీసర్లు కదా, ఇంజనీర్లు కదా. వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళ బాధ్యత ఇది. మూడు తేలాల్సింది. ఒకటి, కాంట్రాక్టర్ పైన చర్యలు ఏంటి? రెండు, అప్పటి అధికారులు ముఖ్యమంత్రిని ఎందుకు ఇది సరైంది కాదు, ఇది సరైంది అని ఎందుకు చెప్పలేకపోయారు?
మూడు, ముఖ్యమంత్రి కుటుంబం దోపిడీ చేసింది, అవినీతి చేసింది అంటే దాని సంగతి ఏంటి? ఇవి మూడు తేలిన తర్వాత, ఇక్కడ ఉన్న వైలేషన్స్ ఏంటో తెలిసిన తర్వాత మళ్ళీ డిజైన్ ఇగో ఈ కారణంతో మేము ఇలా మారుస్తున్నాం అని చెప్పి ప్రజలకు చెప్పి కన్విన్స్ చేయగలిగితే బాగుంటుంది. అదర్వైజ్ ఇప్పటికే అప్పుల్లో ఉన్న రాష్ట్రంగా పేరున్న తెలంగాణ రాష్ట్రం పైన మరో ప్రాజెక్టు పేరుతో మరికొన్ని అప్పులు తెచ్చి మరింత అప్పుల భారం తెలంగాణ ప్రజలపైన వేసినట్లు అవుతుంది. ఆలోచించాల్సిన అవసరం ఉంది. అట్ the same time Kaleshwaram పేరుతో అప్పులు తీసుకొచ్చి పాలమూరు కోసం ఖర్చు పెట్టారనేది ఇప్పటివరకు చెప్తున్నమాట. సో kaleshwaram project కోసం ఖర్చు చేయాల్సిన డబ్బులు తీసుకొచ్చి పాలమూరు ప్రాజెక్టు కోసం కూడా ఖర్చు పెట్టామనేది ప్రభుత్వం చెప్తోంది. సో ఆ డబ్బుల పరిస్థితి ఏంటి? పాలమూరుకు ఎక్కడి నుంచి మళ్ళీ డబ్బులు ఫండ్ మీరు రేజ్ చేయగలుగుతారు? కాళేశ్వరం ప్రాజెక్టునే పూర్తిగా మార్చేస్తే ఇప్పుడు ఆ కార్పొరేషన్ పేరుతో తీసుకొచ్చిన అప్పుల పరిస్థితి ఏంటి? వీటన్నిటికి కూడా ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సో ప్రాజెక్టుల పైన తీసుకునే డెసిషన్స్ పొలిటికల్ డెసిషన్స్గా ఉండకూడదు అనేది మనమంతా కోరుకోవాల్సింది. ప్రాజెక్టుల పైన తీసుకునే డెసిషన్స్ ప్రజల బాగు, రైతుల బాగు, రైతులకు ఇంకా ఎక్కువ మేలు ఎలా జరుగుతుంది, ప్రభుత్వానికి తక్కువ ఖర్చు ఎలా జరుగుతుంది, ఈ సింపుల్ లాజిక్ ప్రకారం పని జరగాలనేది ఓటర్స్గా మనం కోరుకుందాం. ఇంజనీర్స్గా, ఎక్స్పర్ట్స్గా, ప్రభుత్వాలు నడిపే వాళ్ళుగా వాళ్ళు ఏమైనా డెసిషన్ తీసుకోవచ్చు. బట్ ఇన్ని రోజులు మీరు చేసిన ఆరోపణలకు సంబంధించిన ఒక జస్టిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రాణహిత చేవెళ్లకు సంబంధించిన మార్పు పైన దృష్టి పెడితే బాగుంటుంది అనేది అభిప్రాయం.